హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా షూట్ చేశాను అనమాట. అంత అయితే ఏమీ ఎక్కువ వంటలు చేయడము అదైతే ఏం లేదు. రెగ్యులర్గా నేనైతే ఏమి వంట చేస్తాననేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, దోసకాయల కూర అండి. లాంగ్ టైం అనమాట, చాలా రోజుల తర్వాత నేను దోసకాయలు టమాటో తీసుకొచ్చాను, కర్రీ చేస్తున్నాను. నాకు మంచిగా అనిపిస్తుంది అండి ఈ కూర, చాలా బాగుంటుంది. ఇంకా ఇష్టమని చెప్పను కానీ చాలా చాలా బాగుంటుంది కూర అయితే. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూసారా, ఇంకా హాఫ్ కేజీ దోసకాయ తీసుకొని శుభ్రంగా పొట్ట తీసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను. టమాటోస్ ఒక 4-5 చిన్న చిన్నవి కట్ చేశాను. ఇంకా అన్నీ కూడా బాగా మిక్స్ చేశాను, రెండు కలిపేశాను అనమాట. ఈ Dhosakaya Tomato Curry మాత్రమే ఇలా వండుతారు ఎవరైనా సరే. ఇలా వండుకుంటే చాలా బాగుంటుందండి ఈ కూర. నేను ఎలా వండుతున్నానో చూడండి. దీన్ని కలిపి పెట్టడం ప్రాసెస్ అంటారు. బాగుంటుందండి తాలింపు వేయకుండా. టమాటోస్, దోసకాయలు, పసుపు, ఉప్పు, కారం, అల్లం పేస్టు, తర్వాత ఫైనల్గా ఆయిల్ అండి. మనం ఎంత ఆయిల్ అయితే కావాలో అంత ఆయిల్ అయితే పోసేసుకుందాము. దీని అంతటిని కూడా మనము ఇక మూత పెట్టేసుకోవాలి, కలపనవసరం లేదు అండి. అదే ఉడుకుతా అంటే కలిసిపోతూ ఉంటుంది. ఇక్కడ నేను ఏంటంటే నా దగ్గర అల్లం పేస్ట్ లేకుండే, అల్లం లేకున్నా మనం ఎల్లిపాయలు ఉంటాయి చూడండి, అది ఒక ముక్క దంచేసుకుంటే వీటితో పాటు ఉడుకుతుందండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు అల్లం వేసిన దానికి వేరే టేస్ట్ ఉంటుంది, ఎల్లిపాయలు వేసిన దానికి ఒక టేస్ట్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఓకే, ఇంకా చూసారు కదా, ఇక అయితే నేను ఏమేమి వేసానో చూపించాను. తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకుందాము. ఇందులో జీలకర్ర, మెంతులు, నెక్స్ట్ ఆనియన్ ఇవన్నీ వేయాల్సిన పని లేదు. అదొక పెద్ద ప్రాసెస్. నాకు ఎందుకు అనిపించింది అంటే నేను ఎప్పుడు వండిన దోసకాయ కర్రీ అయితే ఇలానే చేస్తాను, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను 1 అవర్ బ్యాక్ నేను రైస్ అయితే కడిగాను, నానింది కంప్లీట్గా, అదైతే వెలిగించాను. టైం వచ్చేసి 9 అవుతుంది. ఈరోజు పొద్దున్నే నేను బట్టలు ఉతికానండి. పొద్దు పొద్దున్నే కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చాను. మాకు 2 రోజులకు ఒకసారి వస్తుంది. వాటర్ తీసుకొచ్చాను, బట్టలు ఉతికేసాను, ఇంకా రైస్ కడిగాను, కూరగాయలు కట్ చేశాను, ఇవన్నీ చేస్తున్నాను. 1 2 1 2 అలా చేస్తూ ఉన్నాను అనమాట. అందుకనే నాకు కొంచెం టైం వాళ్ళు ఎక్కువ అయిపోయింది. బట్టలు ఉతికాను, చాలా రోజుల నుండి వర్షం వస్తుంది కదా, ఇంకా సరేలే బట్టలు ఉండకూడదు ఇంట్లో అని చెప్పేసి నానబెట్టి శుభ్రంగా క్లీన్ చేశాను. నాకైతే మంచిగా అనిపిస్తుంది అండి. ఇల్లు దూడ్చిన, నెక్స్ట్ అంట్లు తోమిన, బట్టలు ఉతికేసిన, నాకైతే ఏదో రిలాక్స్ అంతే, ఇంకా తెలియని రిలాక్స్ అనమాట. ఈ 3 పనులు అయిపోతే సరే మంచిగా అనిపిస్తుంది. ఇల్లు అయితే రోజు అస్సలు దూడ్చాను అనమాట. ఉన్నది కొంచెమే కానీ ఇంకా ఏముందండి, మేము అంటే తొక్కుడు అనేది ఎక్కువ ఉండదు అంతే. ఇంకా ఆ రోజైతే తోడ్చను. సరే ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను. ఇంక ఇవైతే ఉడికేలోపు అంట్లయితే క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను అనమాట. హ్యాండ్ వాష్ చేయని నాకు అస్సలు నచ్చదు, ఇంకా డర్టీ డర్టీ అనిపిస్తూ ఉంటుంది చేతులు, అదొక ఫీలింగ్ అనమాట అంతేను. సరే ఇంకా ఇదంతా గ్యాస్ కౌంటర్ ఇదంతా శుభ్రం చేసుకున్నాను. ఇదంతా క్లీన్ ఉండాలండి, క్లీన్ ఉంటేనే మంచిగా అనిపిస్తుంది కదా నాకు, లేకపోతే అస్సలు మంచిగా అనిపించదు, మనశ్శాంతి ఉండదు, అంటే ఎవరికైనా అంతేను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇక్కడ చూడండి కర్రీ అయితే చూద్దాము ఒకసారి. చూడండి కూర అయితే ఒక 50% ఉడికింది. దీన్ని కదపకుండా అట్లనే ఉంచితే అదే ఉడికిపోతుంది అండి కూర అనేది. సరే ఇంక ఇక్కడ చూసారా దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఇందులో మెంతుల పౌడర్ ఉంటుంది చూడండి, మనము ఫిష్ కర్రీలో వేసుకుంటాం, మెంతులు వేయించి పౌడర్ చేసి వేసుకుంటాం కదా, ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. మెంతులు వేసుకున్నా బాగుంటుంది, కానీ మన తాలింపు ప్రాసెస్ కాదు కదా, ఇంకా కలిపి పెట్టే ప్రాసెస్ కాబట్టి నేనైతే మెంతులు అవాయిడ్ చేశాను కంప్లీట్గా. ఇంకా ఇక్కడైతే ఇక ఉడుకుతుంది ఆల్మోస్ట్ ఆల్ కర్రీ అయితే ఇంకా ఉడికినట్లేను. ఆల్రెడీ ర్యామ్స్ అయితే ఇంకా రెడీ అయిపోయారు, ఆఫీస్కి వెళ్ళాలి కదా. టైం వచ్చేసి 9:30 అవుతుందండి. నాదే లేటు అనమాట. ఎప్పుడు నా వంట దగ్గరే లేట్ అవుతుంది. మార్నింగ్ లేచి వాకింగ్ చేసుకొని టైం పాస్ చేస్తూ ఉంటాను, ఫోన్ చూస్తాను, ఉట్టిగానే కూర్చుంటా అండి. వీళ్ళు పడుకుంటారు, నేనేమో నాకేం చేయాలో అర్థం కాదు. వీళ్ళు లేచి హడావుడి చేస్తుంటే నేను అప్పుడు వంట చేస్తాను. ఇంకా మార్నింగ్ లేచి ఉట్టిగానే స్నానం చేసుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటాను ఇంట్లో ఫోన్ చూసుకోవడము. అందువలన నాకైతే వంట అనేది లేట్ అవుతుంది ఈరోజు. ఓకే చూసారు కదా, ఆయిల్ అయితే ఎక్కువ తక్కువ ఏం పోసుకోలేదు. ఆయిల్ మంచిది కాదంట అండి ఎక్కువ ఎక్కువ, ఎందుకంటే అంత ప్యూర్ ఆయిల్ కదా మనకి ఇచ్చేది. అంత కల్తీ నూనెలు వస్తున్నాయి అంటున్నారు, హెల్త్కి మంచిది కాదు, ఫ్యాట్ ఎక్కువ వస్తుంది మనకి ఇట్లా తినడం వలన. ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా అట్లా చెప్తాను నేను, కానీ చెప్పడానికైతే చెప్తా బాగానే, కానీ ఆయిల్ అయితే ఫుల్గా పోసేస్తానండి, అసలు ఫాలో చేయను నేను. ఇంకా డీప్ ఫ్రై ఐటమ్స్ కూడా తినకూడదు అది ఇది అని చెప్పాను కదా. ఇంకా ఈవినింగ్ ఆగనే ఏదన్నా ఒకటి చేస్తే బాగుండు, గారెలా లేదంటే ఇదా అదా పకోడియా ఏదో ఒకటి చేస్తే బాగుండు, తినటానికి ఏం లేదు కదా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. సరే మనము తింటాం కాబట్టి అట్లా ఆలోచిస్తాము, ఇంకా అట్లాంటివి ఏం తినలేము కదా అండి, ప్రతిదీ చేసుకొని తినాల్సిందే ఖచ్చితంగా. ఇక అవన్నీ ఆలోచిస్తామా చెప్పండి కదా. ఇక్కడ ఓకే ఫ్రెండ్స్ చూసారు కదా, కర్రీ అయిపోయింది, రైస్ అయిపోయింది. తాగడానికి వాటర్ కూడా కాగబెట్టాను ఆ చిన్న బిందెలో. నేనైతే వర్షం వచ్చిందంటే అసలు వాటర్ తాగనే తాగనండి, అసలు పట్టించుకోను. మ్యాక్సిమం పీపుల్ అయితే ఇక అంతవరకే అట్లనే ఆలోచిస్తారు. వర్షం పడిందంటే వెదర్ కూల్గా ఉంటుంది, మంచినీళ్ళు కావండి అస్సలు. కానీ నేనైతే అస్సలు తాగను అనమాట.
ఓకే, ఎప్పుడో గుర్తుకొచ్చినప్పుడు తాగుతా అంతేను. ఇంక ఇక్కడ చూసారా, నేను అన్నం అయితే పెట్టించాను. దోసకాయ కూర అయితే మామూలుగా లేదండి, చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసారు కదా మబ్బు అయితే చాలా పట్టింది. అయినా సరే పొద్దున్నే బట్టలు ఉతికేసాను. ఇంకా ఇవి అయితే ఎండేయాలి అండి. ఇంకా పిండేసి అట్లా పెట్టాను జాడిచ్చి. ఇంకా అన్ని నీళ్ళన్నీ కంప్లీట్గా అయిపోయింది అనక అట్లా ఉంచానన్నమాట. టైం వచ్చేసి 11 అవుతుంది. ఇంకా నానుకైతే అన్నం తినిపించాను. ఇక్కడ ఏం చేస్తున్నాను చూసారు కదా, బట్టలు అయితే ఎండేద్దామని చెప్పేసి ఎండేస్తున్నానండి. నాయే ఎక్కువ ఉంటాయండి, నేను ఉదయం సాయంత్రం అట్లా చేంజ్ చేసుకుంటూ ఉంటాను బట్టలు. మళ్ళీ ఇప్పేసి నాకు ఫోల్డ్ చేసి ఇంట్లో పెట్టబుద్ధి కాదు, టబ్లో వేసేసి పక్కన పెడతాను అనమాట. నాను నాయి ఇద్దరే ఉంటాయి. ర్యామ్స్ అయితే ఇంకా ఆఫీస్ యూనిఫామ్ ఉంటుంది కాబట్టి 3 డేస్కి ఒకసారి. బనియన్స్ అయితే ఇంకా రోజు పిండాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, నేనైతే ఇక బట్టలు అయితే పిండేశాను. మళ్ళీ 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత ఆలోచిస్తాను బట్టలు ఏమన్నా ఉంటే అంతే. ఇంకా 3 డేస్ వరకు బట్టలు అనేది ఇక ముట్టను. ఒకదానికి రెండు దానికి నాకు వాటర్లోకి రావడానికి ఇష్టం ఉండదండి. ఉండాలి మినిమం ఒక దండం నిండా గుడ్డలు ఉంటేనే ఓకే ఈ పని చేయాలి అనేది ఒకటి నాకు బాగా ఆలోచన వస్తుంది, చేసుకుంటాను అట్లా నేను అంతేను. చూసారు కదా, ఇంకా బట్టలు కూడా అయిపోయింది ఎండేయడము. ఇవన్నీ ఎండేసుకొని తర్వాత స్నానం చేసా, అన్నం తినాలి అండి. ఇక్కడైతే చూడండి ఇక నేనైతే మా నాన్న ఏం చేస్తున్నాడో, మా నాన్నకైతే వేడి నీళ్ళు కాబట్టి స్నానం చేయించాను. నేను కూడా ఇక అన్నం పెట్టేసుకున్నానండి. ఫోటోలో చూడండి ఎలా కనిపిస్తుంది వీడియోలో, లెఫ్ట్ హ్యాండ్తో కలిపినట్టు కనిపిస్తుంది కదా అండి. నేను యాక్చువల్గా రైట్ హ్యాండ్తోనే కలుపుతున్నాను, అట్లా అనిపిస్తుంది ఎందుకో తెలియదు, కెమెరాతోనే అట్లా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఓకే, మా అబ్బాయి అయితే పొద్దున్నే తినేసి అన్నం. నేను అన్నం తినేటప్పటికి టైం వచ్చేసి 12:30 అవుతుంది, ఇంకా అంత టైం అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే సూపర్గా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.